newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు సేవలో పథకం అమలు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. శాసనసభ్యులు వారి తనయుడు డాక్టర్ మామిడి సాయి గణేష్ కార్యాలయం నుండి శ్రీశ్రీశ్రీ నీలమణి దుర్గ అమ్మవారి ఆలయం దగ్గరలో ఎమ్మెల్యే నూతన గృహం వద్దకు ఆటోలతో భారీ ర్యాలీగా వెళ్లడం మరియు ఆటో డ్రైవర్తో కలిసి ముఖ్యమంత్రి ప్రసంగం వీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు దసరా కానుకను కూటమి ప్రభుత్వం ఇచ్చిందని తెలియజేశారు. రాష్ట్రంలో 2,90,234 మంది ఆటో రిక్షా, maxi motor cab డ్రైవర్ల ఖాతాలోకి 435.35 కోట్లు రూపాయలు జమ చేయడం జరిగినది. మా పాతపట్నం నియోజకవర్గానికి సంబంధించి 1462 మంది ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం చేసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం శాసనసభ్యులు వారి తనయుడు డాక్టర్ సాయి గణేష్, అధికారులు, 5 మండలాలకు చెందిన ఎన్డీఏ కూటమి నాయకులు, ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మామిడి గోవిందరావు గారి నాయకత్వం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.